ఈ ప్రపంచం మనకు తెలిసిన దానికంటే చాలా గొప్పది. ఒక కుక్క దాని యొక్క పొడవు ఒక మనిషిని మించిపోతుంది. ఒక కోడి దాని తోక చిన్నపాటి పాము కన్నా ఎక్కువగా ఉంటుంది. ఒక జీవి రోజుకి ముప్పై ఐదు వేల చీమలను తింటుంది, అది కూడా ఒక్క పన్ను కూడా లేకుండా. ఇంకా వినాలి అంటే ఒక మొసలి తెల్లగా పుడుతుంది, అది కూడా సూర్యకాంతికి చాలా భయపడుతుంది. మరో జంతువు మాత్రం పూర్తిగా పారదర్శకంగా కనిపిస్తుంది, దాని అంతరంగాలే బయట కనిపిస్తాయి. ఇవన్నీ వింటుంటే మీకు నిజంగా కలల లోకంలో ఉన్నట్లు అనిపిస్తుంది కదా. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేవన్నీ కూడా నిజాలే. అవునా, ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ రోజు వీడియోలో మనం ప్రపంచంలోనే అత్యంత వింతైన ఐదు జీవుల అసలు కథల గురించి తెలుసుకుందాం. మీరు అనుకోవచ్చు, అదేంటి బ్రో కథ అంటున్నావు అంటే ఇప్పుడు నువ్వు చెప్పబోయే ఫేకా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఫేక్ లేని ఫ్యాక్ట్స్ తో గూస్ బంప్స్ వచ్చేలా మీ ముందుకు చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా అయితే వెంటనే అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండా చూడండి. Okay, let's go. Facts number one, zebra ostrich. అడవిలో మీరు ఎప్పుడైనా జీబ్రాలు ఆస్ట్రిచ్లు కలిసి గుంపులుగా తిరుగుతుంటే చూసారా? అవి యాదృచ్ఛికంగా ప్రకృతి సృష్టించిన ఓ అద్భుతమైన సంబంధం. ఈ రెండింటి గురించి ఒకసారి మీరు చూసుకుంటే జీబ్రాకి శబ్దం వినడంలో ఒక మంచి శక్తి ఉంటుంది, కానీ చూపు మాత్రం బాగా బలహీనంగా ఉంటుంది. ఇక ఆస్ట్రిచ్ కి అయితే చూపు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, ఎంత దూరమైనా కూడా చాలా స్పష్టంగా చూడగలదు, కానీ వినడంలో మాత్రం అంతగా బలంగా అయితే ఉండదు. అయితే ఇప్పుడు ఊహించండి, ఒకడికి వినికిడి బలంగా ఉంటుంది, ఇంకొకటికి చూపు అద్భుతంగా ఉంటుంది. వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఏదైనా వస్తున్న ప్రమాదాన్ని ముందుగా గుర్తించి ఒకరినొకరు హెచ్చరించుకుంటారు. దీనినే సింబోటిక్ రిలేషన్షిప్ అంటారు, సహజ సహకారం. ఈ ఇద్దరు కలిసి బతకడం వల్ల ఒక్కొక్కటికి తమ బలహీనతను మరొకటి కవర్ చేస్తుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఒకరి బలం ఇంకొకరి బలహీనతకు అండగా మారుతుంది. ఇది మన జీవనం పాఠం కూడా. మన చుట్టూ ఉన్న వాళ్ళను తమ బలాలతో బలహీనతలతో అంగీకరిస్తే కలిసి ఎదగడం అనేది అసాధ్యం కాదుగా. Fact number two, Zeus tallest dog. ఒక మనిషి పొడవు ఆరు అడుగులైనా ఆశ్చర్యపోతాం, కానీ ఒక కుక్క అదే ఏడు అడుగుల నాలుగు అంగుళాల పొడవు ఉంటే అస్సలు నమ్మలేముగా. కానీ ఇది నిజం. ఇవాళ మనం మాట్లాడేది ప్రపంచంలోనే అతి పొడవైన కుక్క గురించి. అతని పేరే జ్యూస్. జ్యూస్ అనేది ఒక గ్రేట్ డెన్ జాతికి చెందిన కుక్క. అతడు అమెరికాలోని మిచిగన్ రాష్ట్రంలో ఓట్స్గో అనే గ్రామంలో రెండు వేల ఎనిమిదిలో జన్మించాడు. అతను రెండు వేల పదకొండులో గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో ప్రపంచంలోనే పొడవైన కుక్కగా గుర్తింపు పొందాడు. అతడి పొడవు భుజాల స్థాయికి వన్ పాయింట్ నూట పద్దెనిమిది మీటర్లు, అంటే నలభై నాలుగు అంగుళాలు. ఇంకా ఆ రెండు లెగ్స్ మీద కనుక నిల్చుంటే ఏకంగా ఏడు అడుగుల నాలుగు అంగుళాలు అయితే ఉంటుంది. నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. జ్యూస్ రోజుకి సుమారు పన్నెండు కప్పుల ఆహారం తినేవాడు. రెండు వారాలకు సుమారు పదమూడు కిలోల ఆహారం కావాలి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఇంట్లో ఉన్న కుళాయి దగ్గరికి వెళ్ళి తానే నేరుగా వాటర్ తాగేవాడు. దాని యొక్క బరువు సుమారు డెబ్బై కిలోలు అయితే ఉంటుంది. నిజానికి ఒక పొడవైన బలిష్ట కుక్క అంటే చాలా మందికి భయం ఉంటుంది, కానీ జ్యూస్ చాలా శాంతియుతమైనది. అతడు ఒక సర్టిఫైడ్ థెరపీ డాగ్ కూడా. అతను హాస్పిటల్లు, పాఠశాలలకు వెళ్లి మనుషులకు మెంటల్ సపోర్ట్ ఇస్తూ సేవ చేసేవాడు. అంత గొప్ప జీవితం గడిపిన జ్యూస్ కేవలం ఐదేళ్ల వయసులోనే రెండు వేల పద్నాలుగులో ఈ ప్రపంచాన్ని విడిచిపోయాడు. కానీ అతని గుర్తింపు, ప్రేమ, సేవ ఇవన్నీ కూడా ఎన్నో జీవితాలలో చెరగని ముద్ర వేశాయి. అక్కడ పొడవు లేదా బలం వల్ల గొప్పతనం రాదు, ఆ బలాన్ని ఎలా ఉపయోగిస్తున్నామన్నదే అసలైన గొప్పతనం. ఇక్కడ Zeus తన భౌతిక పరిమాణాన్ని మానవ ప్రేమకు మార్గంగా మార్చుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, జపాన్కి చెందిన ఒంగోదరి కోడి. ఒక కోడి తోక ఎంత పొడవు ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు? ఆ ఒక అడుగు లేదా రెండు అడుగులు అయితే వావ్ అనిపిస్తుంది కదా. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే కోడిలో ఒక్కొక్క అద్భుతం ఉంటుంది. జపాన్కి చెందిన ఓ కోడి తోక ఏకంగా ఇరవై ఏడు అడుగుల పొడవుగా పెరిగింది. దాని పేరే onagadori. ప్రపంచం చూసి ఆశ్చర్యపోయే కోడి కథ ఇది. ఇక్కడ onagadori అంటే గౌరవనీయమైన కోడి అనర్థం. ఇది జపాన్ దేశానికి చెందిన అరుదైన మరియు పురాతన కోడి జాతికి చెందినది. ఈ కోడి యొక్క అసలు ప్రత్యేకత ఏమిటంటే ఇది మిగతా కోళ్ళలాగా మెల్ట్ అవ్వదు. అంటే తోక పుంజాలు దిగి కొత్తవి రావడం అలాంటిది ఏది జరగదు. ఒకే తోక జీవితాంతం పొడుగునా పెరుగుతూ ఉంటుంది. దీనిని సరిగ్గా సంరక్షించి పెంచితే ఈ తోక పన్నెండు అడుగులు కాదు, ఏకంగా ఇరవై ఏడు అడుగుల దాకా అయితే పెరుగుతుంది. కానీ ఇది మజ్జిగ చిలికినంత ఈజీ కాదు. వీటిని శుభ్రంగా పొడి వాతావరణంలో జాగ్రత్తగా పెంచాలి. ఈ కోడి జాతి అంత అరుదైనదిగా ఉండడంతో జపాన్ ప్రభుత్వం దీన్ని లివింగ్ నేషనల్ ట్రెజర్ గా గుర్తించింది. ఇప్పటికీ ఈ జాతి ముఖ్యంగా జపాన్ దేశానికే పరిమితం. Fact number four, giant anteater. ఒక జంతువు రోజుకి ముప్పై ఐదు వేల చీమలను తింటుంది అంటారా? అసలు ఇది ఏమై ఉంటుంది అని అనుకుంటున్నారా? దీని పేరే giant యాంట్ ఈటర్. మనం తెలుగులో చెప్పాలంటే చీమలను తినే మహామృగం. ఇది చూడటానికి ఎలా ఉంటుంది అంటే ముక్కు విరిగి కింద పడినట్టు ఉంటుంది. కానీ ఇది ఎంత బాగా డిజైన్ అయిందో తెలిస్తే షాక్ అవుతారు. ఇది ముప్పై ఐదు వేల చీమలు తింటుంది, కానీ దీనికి ఒక్క పన్ను కూడా ఉండదు. దాని యొక్క నాలుక రెండు అడుగులు అయితే ఉంటుంది. ఒక్క నిమిషంలో నూట యాభై సార్లు బయటకు పెడుతుంది. దీనికి నిద్ర లేచిన దగ్గర నుంచి ఒకటే అలవాటు, తినడం తినడం తినడం. ఒక యాంట్ హిల్ దగ్గర ఒక్క నిమిషమే ఉంటుంది. ఎందుకంటే చీమలు తిరిగి మళ్ళీ గూడు కట్టాలి, అప్పుడే మళ్ళీ వచ్చి తినొచ్చు కదా. ఇవి చీమలు ఎక్కడైతే ఉంటాయో దాని యొక్క పొడవాటి ముక్కుతోటి వెతుక్కుంటూ వెళ్ళిపోతాయి. దీని యొక్క కళ్ళు బలహీనంగా ఉంటాయి. దాని రక్షణ కోసం ఇవి వాటి యొక్క చేతి వేళ్లను, గోర్లను, క్లావ్స్లను అయితే ఉపయోగిస్తుంది. ఒక్కసారి గాయపడితే చిరుత పులి కూడా తట్టుకోలేదు. వీటిని మనం ఏం చేయకుండా ఉంటే ఇది మనకి ఎలాంటి హాని చేయదు. అడవిలో తన పని తాను చూసుకుంటుంది. అయినా అలాంటిది మనం చూడగలిగితే మన అదృష్టమే అని చెప్పుకోవచ్చు. Fact number five, cats. ఇది మీకు తెలుసా? పిల్లుల మీసాలు కేవలం ముఖం మీదే ఉండవు, వాటికి కళ్ళ మీద, పెదవుల దగ్గర, దవడల పైన. ఇంకా ఆశ్చర్యం ఏమిటంటే ముందు కాళ్ళ వెనుక వైపును కూడా ఉంటాయి. ఇవి ఎలా పనిచేస్తాయి అంటే తన చుట్టూ ఉన్న గాలిలో ఏమైనా మార్పులు జరిగినప్పుడు వెంటనే తన మెదడుకి నర్వ్ సిస్టమ్ లా పనిచేస్తాయి. వీటి వల్లే పిల్లి చాలా షార్ప్ గా అండ్ చురుగ్గా ఉంటుంది. తన చుట్టూ ఏమైనా మార్పులు జరుగుతున్నప్పుడు వెంటనే మెదడుకు సమాచారం పంపించి పిల్లి చుట్టూ ఉన్న వస్తువుల పరిమాణం, దూరం, ఆకారం, స్పీడ్ అన్నీ చెప్పేస్తాయి. అందుకే గాలిలో వాసన కన్నా ముందుగా పిల్లి మీసాలు బాగా పనిచేస్తాయి అంటారు. ఇది పిల్లికి ఒక స్పైడర్ సెన్స్ లా పనిచేస్తాయి. ప్రకృతి అనేది మనకు రోజు చెబుతుంది, నువ్వన్నీ తెలుసుకుంటున్నావు అనుకుంటున్నావు కదా, కానీ నేను ఇంకా చూపించాల్సింది చాలా ఉంది అని అంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఫైవ్ ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఇవి వాటి యొక్క జీవాల చరిత్రలు, మనం వాటిని గౌరవించాలి. ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన తర్వాత వీటన్నిటిలో నిన్ను బాగా ఆశ్చర్యపరిచిన ఫ్యాక్ట్ ఏదో కింద కామెంట్ బాక్స్ లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియోని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చెప్పే విధానం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్, ప్రతి సబ్స్క్రైబ్ కూడా నన్ను ఇంకా ఇలాంటి తెలియని విషయాల గురించి తెలుసుకొని వాటిని మీ ముందుకి ఇలా తీసుకొచ్చేలా చేస్తాయి. ఇంకా ఇలాంటి మరిన్ని వింత జీవుల కథలు, నిజమైన విషయాలు, బురదలో దాగిన అద్భుతాలు తెలుసుకోవాలంటే మన MaariUpdater ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్, ఒక కామెంట్, మీరు ఇచ్చే స్పందన వల్ల మేము ఇంకో నిజాన్ని మీ ముందుకు తీసుకురాగలుగుతాం. Thank you so much. మళ్ళా కలుద్దాం. Signing off, MaariUpdater.